శ్రీ షిర్డీ సాయిబాబా మందిరాల్లో ధునికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈ అగ్నిగుండాన్ని ఎందుకు ఏర్పాటు చేస్తారు, దీని వెనకాల ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటో పరిశీలిద్దాం. షిర్డీ సాయిబాబా మందిరాల్లో తప్పనిసరిగా ఉండేటువంటి ధునికి ప్రత్యేక నేపథ్యం ఉంది. షిర్డీలో ఆధ్యాత్మిక జీవనం ప్రారంభించినటువంటి సాయి దినచర్య కూడా అంతుబట్టినటువంటి రీతిలో సాగేది. సాయి ద్వారకామయి దగ్గరే ఉన్నటువంటి ఓ పెద్ద బండరాతి మీద కూర్చుని బ్రహ్మనిష్టలో మునిగిపోయేవారు. ఆయన తన యోగశక్తితో ఒక అగ్నిగుండాన్ని వెలిగించారని ప్రతీతి. ధునిగా ప్రఖ్యాతి చెందినటువంటి ఈ నిత్యాగ్నిహోత్రంలో సమిధలు వేస్తూ సమీపానున్నటువంటి స్తంభానికి ఆనుకుని దైవనామస్మరణ ఆయన చేసేవారు. భుజానికి జోలె తగిలించుకుని చేతిలో ఓ పాత డబ్బా పట్టుకుని ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసేవారు. ధుని నుంచి వచ్చినటువంటి విభూతిని బాబా భక్తులకి ప్రసాదంగా ఇచ్చేవారు. సాయి కరస్పర్శ తాకినటువంటి ఆ ఊదికి అనేక మహిమలు ఉండేవని చెప్పి భక్తుల నమ్మకం. ఆ విశ్వాసం నేటికి కొనసాగుతోంది. సాయి మందిరాల్లో ఉన్నటువంటి ధుని చుట్టూ భక్తులు సాధారణంగా మూడు ప్రదక్షిణాలు చేస్తారు. అయితే ధుని చుట్టూ ఆరు ప్రదక్షిణాలు చేయటం సంప్రదాయం. మనిషిలోని ఆరు అంతఃశత్రువులు కూడా అరిషడ్వర్గాలు. అవి సాయి భక్తులకు దూరం కావటానికి ఆరు సార్లు ధుని చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటారు. ఈ ఆరు శత్రువులు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు. ఇవన్నీ కూడా ఈ ప్రదక్షిణల ద్వారా దూరం అవుతాయి, మానసిక ప్రశాంతతని పెంచుతాయి.